రాజేంద్రనాథ్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి ఆడియోలో అనేక విషయాలు బయటపడ్డాయని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఓడిపోతే వ్యాపారాలు చూసుకుంటామన్నారని, వీళ్లను నమ్మి జిల్లా ప్రజలు ఓట్లు వేయొద్దని టీడీపీ అభ్యర్థుల గురించి, వైసీపీ ఎమ్మెల్యేల గురించి ప్రశాంత్ రెడ్డి తప్పుగా మాట్లాడారని అన్నారు. పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో వైసీపీ గెలవబోతుందని ఆయన స్పష్టం చేశారు.
అంటే తన వ్యాపారాలు ఏదైతే ఉన్నాయో అది దుబాయ్లో కానీ, సింగపూర్లో కానీ, ఇండోనేషియాలో కానీ, ఆఫ్రికాలో కానీ, ఇక్కడ భారతదేశంలో కానీ ఆ వ్యాపార లావాదేవీలు చూసుకుంటారే కానీ ప్రజా జీవితంలో వీళ్ళు ఉండరు అన్నటువంటిది ఘంటాపదంగా చెప్పొచ్చు. వాళ్ళ మనోభావాల్ని వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారి మనోభావాలు కానీ, ఆమె భర్త మనోభావాలు కానీ దీన్ని బట్టి చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు నెల్లూరు ప్రజలే నిర్ణయించుకోవాలి. మీకు అనుక్షణం ఎల్లవేళలా మీ సమస్యల్ని ఆకలింపు చేసుకుని మీతో పాటు సహజీవనం చేసేటటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సిపి అభ్యర్థులు. వాళ్ళు కావాలనా, లేక మేము పోటీ చేస్తాం, ఓడిపోతే క్వైట్ అయిపోతాం, మేము మా యొక్క లావాదేవీలు చూసుకుంటాం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మీకు కావాలనా అన్నటువంటిది మా నెల్లూరు జిల్లా ఓటర్ మహాశయుల్నే నిర్ణయించుకోవాలనని వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తూ మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఎప్పుడు కూడా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మా యొక్క శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ అనునిత్యం మేము ప్రజా జీవితంలోనే ఉంటాము, మీలో ఒకరిగా ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం అహర్నిశాలు కృషి చేస్తామనని పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తున్నటువంటి ఈరోజు టికెట్ ఇస్తామని పోటీకి నిలబడినటువంటి అభ్యర్థులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి వాళ్ళే. అది ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతమ్మ కానీ, ఇక కావ్య కృష్ణారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మీరు చెప్పండి, ఒరిజినల్గా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఎక్కడ? అంటే తెలుగుదేశం పార్టీలో నాయకులు లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళని నిలబెడతా ఉన్నారా?
మనం వదిలేసినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి మీరు నిలబెట్టాల్సినటువంటి అవసరం ఏంటి అంటే నాయకత్వ లోపం అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. Point number 1. Point number 2, ప్రజాబలం. ఈరోజు మా పార్టీ అధినాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, చేసి చూపించినటువంటి అభివృద్ధి పథకాలు కానీ, 99% మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అమలు విషయంలో కానీ, ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చినటువంటి ఘనత కానీ, ఇవన్నీ కూడా ప్రజల మనోభావాలను బట్టి తెలుస్తూ ఉంది. మీరు సిద్ధం యాత్రలో, బస్సు యాత్రలో ఒక్కటే ఒకటి నేను అర్థం చేసుకున్నది, ఆయన్ని కలవంగానే ఆయన బస్సు దిగి ప్రజల్లో మమైకమై వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు కానీ, కొన్నిసార్లు మాట రాకుండా వాళ్ళు ఏం మాట రానటువంటి పరిస్థితి కానీ, అంటే ప్రేమతో ఆప్యాయంగా ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ని బట్టి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో పేదలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్ వీళ్ళల్లో గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ప్రేమ, కనబరుస్తున్నటువంటి ఆ ప్రేమను చూస్తే మా లక్ష్యం 175కు 175 సాధిస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. నెల్లూరు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలకు 7 గెలుస్తామన్న దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఎంత గొప్ప నాయకులైనా కూడా తెలుగుదేశం నిలబెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. బహుశా వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోవచ్చేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కానీ ఓటు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వేస్తారు. సో కాబట్టి ఎటువంటి సందేహం లేదు. Thank you.